బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఎక్కడ చూసినా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు పంట పొలాలు నీట మునగడంతో కన్నీరు మున్నీరుగా రైతులు విలపిస్తున్నారు. ముఖ్యంగా యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని సోమలింగపాలెం గ్రామంలోని గోపుర ఛానల్కు సంబంధించి పూర్తి స్థాయిలో తలుపులు లేకపోవడంతో ఈ పరిస్థితి నెలకొంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏటా ఇదే పరిస్థితి నెలకొంటుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 18 ఎకరాల నుంచి 30 ఎకరాల వరకు నేరుగా గోపుర ఛానల్ నుంచి పంట పొలాల్లో నీరు రావడంతో పూర్తి స్థాయిలో పంటను కోల్పోవాల్సిన పరిస్థితి నెలకొంటుందని, పెట్టుబడులు పెట్టిన చేతికందని దయనీయ స్థితి నెలకొంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి గోపుర ఛానళ్లకు పూర్తి స్థాయిలో గేటు నిర్మించాలని కోరుకుంటున్నారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ఎక్కడ చూసినా పంట పొలాలు ముంపుకు గురి కావడంతో యలమంచిలి, రాంబిల్లి, అచ్యుతాపురం, మునగపాక మండలాలలో ఇదే పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కొండకర్ల ప్రాంతంలోని ఎక్కడ చూసినా పంట పొలాలు ముంపుకే గురయ్యాయి. ఇలా ప్రతినిత్యం రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
గ్రామం సోమంపాలెం మున్సిపాలిటీ అండి. మాకు కాలువలు మూడు కాలువలు ఏకంగా వచ్చేస్తుంది. గోపరాజు కాలువకి తలుపు లేకపోవడం వల్ల ఈ మూడు కాలువలు గోపరాజు కాలువ కలిసి పొలాల మనకి వెళ్ళిపోతుందండి. పొలాల మనకి వెళ్ళిపోయి ఏటా 18 ఎకరాల భూమి, 18 30 ఎకరాల చిల్లర భూమి పంట పోతుందండి. ఎందుకు పని చేయకుండా పోతుందండి. కాలువలో కూడా తవ్వులు లేవండి.
యలమంచిలి మున్సిపాలిటీ సోమలింగపాలెం మూడో వార్డు కట్టుపాలెం గ్రామంలో, గట్టుపాలెం గ్రామం సర్వే నెంబర్ 1లో 1, 2 గోపరాజ్ ఛానల్ నీరు తలుపు లేక శుభ్రంగా తలుపు తేల్చేయడం వల్ల, లేకపోవడం వల్ల వరి పొలాలన్నీ శుభ్రంగా మునిగిపోయి నానా ఇబ్బందులు పడిపోతున్నాం. అప్పుడే ఈ తప మూడో తప. దయించి అధికారులు మా యందు దయించి గోపరాజ్ ఛానల్కి ఆ తలుపు వేయించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.